Hello everyone, welcome back to our channel. ప్రకృతి అంటేనే అందం, అందం అంటేనే ప్రకృతి. ప్రకృతిని మించిన అందం ఏదీ లేదేమో అండి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చూడండి, మునక్కాయలు ఎంత బాగా ఎంత కిందకు వచ్చేసిందండి ఇక్కడ. అంటే ఎస్టర్డే వీడియోలో మీకైతే జాతరకు ఎలా రెడీ అయ్యాము అని చెప్పాం కదా, అక్కడ ఏమేమి ఐటమ్స్ చేశారు అనే దాన్ని ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో పెట్టబోతున్నాను. ఆల్రెడీ నిన్నే చెప్పాను కదండి, అంటే ఇంకా ఉంది వీడియో అనేసి. ఇది రెండో వీడియో అండి, part 2 అనుకోండి. ఇంకా చూడండి, మా బాబు అయితే ఇలా చూడు మమ్మీ ఎంత బాగా అందుతుందని చూపిస్తున్నాడు. ఇలా చూడండి, ఎర్లీ మార్నింగ్ అండి, ఎంత బాగుందంటే చుట్టూ ప్రకృతి, పచ్చదనం, పంటలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ అరటి తోట చూడండి ఎంత బాగుందండి, చాలా చాలా పంటలు ఉన్నాయి ఇటు సైడు, మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఊరు సైడు. ఈ రోలు చూస్తే చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తుందండి. అవ్వ వాళ్ళు, నానమ్మ అవ్వ అలా ఉంటారు కదా, వాళ్ళైతే అలా రోల్లో రుబ్బేవారు. ఇంకా వాళ్ళు మార్నింగ్ గుడికాడికి ఇలా గంజి పోయాలంట, మా అంటే గంగమ్మ గుడి ఉంటుంది కదా, అక్కడైతే ఇంకా గంజి పోయాలంట. 2 డేస్ పోసారంట, ఇంకా మూడో రోజు పోయాలని కాంచుతున్నారు. నెక్స్ట్ అయితే అండి టీ అయితే నన్ను పెట్టమన్నారండి. ఫస్ట్ టైం అయితే నేను ఇంత టీ పెట్టానేమో అనిపించింది నాకైతే. ఒక 2 లీటర్లు ఎత్తుకొని వచ్చేసి ఒకేసారి టీ పెట్టమన్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాం, ఇంక సరే అనేసి పెడుతున్నాను. అందులో ఇంకా వాళ్ళది ఆవు ఉంది కదా, ఆవులో నుండి పాలు ఫ్రెష్గా తీసుకొని వచ్చి అయితే ఇచ్చారు. ఇంకా టీ ఆకు బాగా వేసేసి బాగా ఉడికించుకుంటున్నాను. మరో సైడ్ అయితే పాలు పెట్టాను పిల్లల కోసం, పాలు తాగుతామన్నారు కాబట్టి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే నేనైతే కాచి కాచి బాగా అది ఇమిరిపోయినట్టు అయిపోతుంది. సరే ఇంకా కాగిపోయి ఉంటుందిలే, సరే ఇంకా చక్కెర వేసేసి దించుకునేస్తాం. టీ పెట్టడం ఎవరికి రాదు చెప్పండి, అందరికీ వచ్చు కదా. కానీ ఇంత టీ పెట్టడం అయితే నేను ఇప్పుడే అండి. ఇంకా పొంగు వచ్చింది, బాగా ఉడికిపోయిందండి, స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఇంకా అయితే ఇంకా ఆలస్యం ఎందుకనేసి చక్కెర అయితే వేసేసాను. ఇంకా వాళ్ళు రెడీగా తెచ్చిపెట్టారు వేయమని, ఇంకా చక్కెర అయితే వేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే టీ అయితే నేనైతే రెడీ చేసేసానండి. మళ్ళీ ఇంకా గ్లాసుల్లోకి తీసుకుని ఆ టీని ఇంకా అక్కడున్న వాళ్ళంతా అందరికీ ఎక్కువ పెట్టాము కదా, అక్కడున్న వాళ్ళంతా తాగేయడమే. ఒక కాల్ కేజీ వేసింటానండి చక్కెర. ఇంకా అంత పాలకి అంత టీకి మనం చక్కెర వేయకపోతే బాగుంటుందా చెప్పండి. ఇంకా అంతేనండి. నెక్స్ట్ అయితే ఇంకా చూడండి, ఇది వాళ్ళు మార్నింగ్ గంజితో పాటు ఇలా దీపాలు పెట్టుకుని అక్కడ పొంగల్ పెడతారు అన్నం చేసి అలా వెళ్ళారు. నేనైతే ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా nonveg function అండి ఇది. అంటే గుడికాడ పొట్టేళ్ళు కోళ్ళు అన్నీ కోసేసిన తర్వాత ఇంక ఇంట్లో వండుతారు కదా. మార్నింగ్ అయితే నేను ఈ విధంగా అయితే రెడీ చేసాము. ఇది పొయ్యి పెట్టేసి బయట ఈ విధంగా అయితే స్టార్ట్ చేశారు. వీడియో తీయకముందే స్టార్ట్ చేసేసినట్లున్నారు. ఆయిలు, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసేసి ఆనియన్ పేస్టు అన్నీ, ఆనియన్ పేస్టు, వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్టు, టమాటో పేస్టు వేసి బాగా కలబెట్టేశారు. బాగా ఇలా అంటే పొయ్యి మీద కదండి, అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చికెన్ అండి. ఫస్ట్ చికెన్ కర్రీ చేశారు, తర్వాత మటన్ కర్రీ చేశారు. ఇక్కడ చేస్తున్నది మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ భర్త అండి, అంటే అన్నగారు. ఈ విధంగా అన్ని మసాలాలు వేసి బాగా ఉడికించుకున్నారండి. ఈ విధంగా ఉడికించిన తర్వాత చికెన్ అయితే అంతా వేసేస్తున్నారు చూడండి. ఫస్ట్ నుండి తీసింటే బాగుండేమో కదా. ఇంక మసాలాలన్నీ నేను వీడియోలో చెప్పేశాను కాబట్టి మీరు వేసుకోవచ్చు ఆటోమేటిక్గా. ఈ విధంగా వేసుకుని ఇంక కొద్దిగా చికెన్ వేయడము, దానిలో ఆ మసాలాలో కలపడం అండి. ఈ విధంగా అయితే కలుపుతున్నారు.
చూడండి, పొయ్యి అయితే ఇలా బయట పెట్టుకుంటేనే సేఫ్టీ కదా. ఇంకా చికెన్ మసాలా ఒక ప్యాకెట్ అయితే వేసేస్తారు. సగం చికెన్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే వేశారండి. ఇలా ఫంక్షన్లకి ఇలా చూసి నేర్చుకోవడం మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ఇంత ఇంత వండుకోము కదా, అంటే ఫంక్షన్లకి అయితే వంట వాళ్ళని పిలిపించుకుంటుంటాము. ఇంకా 2 ప్యాకెట్స్ అయితే వీళ్ళు ఈ విధంగా వేసి కలిపేస్తున్నారు. ఇంకా చికెన్ అయితే వేయడం ఇంకా ఉంది, ఒక పాత్రలో పెట్టుకున్నారు చూడండి. ఈ విధంగా మూడు పక్కల అగ్గి పెట్టేసి కట్టెలతో ఈ విధంగా చేయడం ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ అయితే అండి ఇంకా వేస్తున్నారండి బిర్యానీ మసాలా. ఇది చికెన్ మసాలా కాదు, బిర్యానీ మసాలా. ఆల్రెడీ చికెన్ మసాలా 2 వేశారు, బిర్యానీ మసాలా కూడా వేశారండి, ఎందుకో టేస్ట్ కోసమేమో. మళ్ళీ ఇంకా అంత చికెన్ వేసేసి కలుపుకునేసి తర్వాత అయితే వాటర్ అయితే ఒక అర బిందె వేశారు. ఇంకా ఇటు పక్కంతా చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు ఉడికించుకుంటున్నారు అనేదాన్ని. ఇటుపక్క పొయ్యి పెట్టి అన్నం అయితే వండేశారు ఒక పాత్రకి. నెక్స్ట్ అయితే ఇంకా సంగటి ఎవరు తింటారులే అనేసి చేయలేదు, అన్నం మాత్రం చేసుకున్నారు. నెక్స్ట్ ఈ విధంగా అయితే పొయ్యి అయితే వెలుగుతుంది. మా ఆడబిడ్డ అయితే పొయ్యి కలుపుతుంది. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నోరు ఊరిపోతుంది కదా చికెన్ కర్రీ. నెక్స్ట్ అయితే అండి చికెన్ వీళ్ళు కోళ్ళు తెచ్చి అక్కడ ఇంటి దగ్గర కట్ చేసి చికెన్ అయితే రెడీ చేసుకున్నారు. అంటే షాప్లో కాకుండా ముందు రోజే తెచ్చి పెట్టుకునేసారు కోళ్ళని. తర్వాత గుడికాడ కోసి ఈ విధంగా చేస్తారు. అందులో నుండి గుడ్డు ఉంటుంది కదండి, ఆ గుడ్లను తీసి ఆమ్లెట్ అయితే ఇలా ఈ విధంగా అయితే వేసుకున్నారు. చూద్దాము. గుడ్ల కోడి అండి. గుడ్డు అంటే వైట్గా ఉండే గుడ్డు కాదు, అది ఎల్లోగా ఉంటుంది. ఆ గుడ్డు ఎవరికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అంటే ఆ గుడ్డు సొన అంటే రెడ్గా ఉంటుంది కదండి, అలానే అంటే వైట్ రాకుండా ఎల్లో ఉంటుంది కదా, దాన్ని మాత్రం దాని లోపల ఉన్నదంతా తీసి ఇలా ఒక క్యారీలోకి వేసుకుని ఈ విధంగా అయితే ఈ పిల్లలు ఆమ్లెట్ అయితే వేసుకున్నారు. దానిలో మామూలుగా ఇంకా మనం గుడ్డు ఆమ్లెట్ ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నారండి. అంటే టేస్టీగానే ఉంది. ఇంకా nonveg అయితే చూడండి ఎన్ని ఉంటాయో. ఇంకా ఒక ఐటెం చేశారండి. అంటే పొట్టేలుది లివరు, ఇంకా చికెన్ లివర్లు ఇవన్నీ అండి ఎక్కువ తెచ్చుకున్నారు కదా, వాటి లివర్లు అన్నీ వేరు వేరుగా చేసుకున్నారు. ఆ వీడియో మిస్ అయిపోయిందండి, ఆ అబ్బాయి తీయలేదు వీడియో మొత్తం అయితే నేను తీయలేదు కదండి. ఎందుకంటే నాకు అక్కడ వెళ్ళాం కదా, ఏదో ఒక చిన్న పని మన చేత పని మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఫోన్ ఎత్తుకొని ఉన్నామంటే కష్టం కదా, ఎవరైనా చూస్తే బాగుండదు అనేసి పిల్లవాడి దగ్గర ఇచ్చేసాను. ఆ బాబు అయితే వాడికి నచ్చినట్లు వీడియో తీశాడండి. లాస్ట్లో ఇలా ఆమ్లెట్కి కొద్దిగా మిగిలితే ఈ విధంగా అయితే వేసుకున్నాడు. ఇంకా liver fry, rice, white rice, ఇంకా ఇలా ఆమ్లెట్లు. ముందు రోజు వెజ్ బోండా అవి చెప్పాను కదండి ఆల్రెడీ వీడియోలో. ఇక్కడైతే మొత్తం nonveg అండి. ఇంకా మార్నింగ్ నుండి టిఫిన్ నుండి ఇంకా దాని వరకు nonveg. ఇది చికెన్ కర్రీ, మటన్ కర్రీ కూడా చేశారు. వీడియో అయితే తీయలేదండి. Thanks for watching. Please like and subscribe my channel.